తెలంగాణ అమరవీరుల ఆశయాలను ఉద్యమ ఆకాంక్షలని కార్యరంగాల్లో తీసుకురావడం కోసమే ఇది మొదటి నుంచి పనిచేస్తూ ఉన్నది రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర ఆవిర్భావన జూన్ రెండవ తారీఖు తర్వాత తెలంగాణలో ప్రజల తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ సాధన కోసం దందా చోకు నిర్దాక్షిణ్యంగా రద్దు చేసినప్పుడు ప్రజల గొంతుని అలచడానికి ప్రయత్నం చేసినప్పుడు పీడితుల తాడితుల పక్షాన మాట్లాడడానికి నిరసన జరపడానికి వేదిక లేకుండా చేసినప్పుడు హైదరాబాద్ నడుబడ్డున గొంతులిప్పింది తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అదేవిధంగా కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్ నిర్మాణం ప్రారంభించినప్పుడు సర్వే జరుగుతున్నప్పుడు రైతుల భూములను చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అదే కచేల్ పట్టణంలో ప్రజా తెలంగాణ పేరుతోటి సభలను నిరసనని తెలియజేసింది కూడా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అక్కడి నుంచి మొదలుకుంటే నిరంతరం ఆనాటి పాలకులైన చంద్రశేఖరరావుకి పరోక్షందనం ప్రత్యక్షందనం పాలన గాలి తప్పుతుందని నిరంతరం ప్రయత్నం చేస్తూ ముందుకొచ్చింది అది ఎవ్వరు ఎప్పుడు పట్టించుకోకపోవడం వల్లనే ఇక ఈ వినతులు వినతి పత్రాలు ఇక పరిచయమనే కాలు పల్పం కట్టుకొని రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై మూడు దాకా నిరంతరం ఒక చిన్న ఇట్లా సమూహంగా ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమ ఆకాంక్షలు అమరవీరుల ఆశయ సాధన అనే ప్రయత్నంలో భాగంగా అది జిల్లాల్లో కావచ్చు నియోజకవర్గాల్లో కావచ్చు అనేక ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో పనిచేస్తూ వచ్చినటువంటి ఉద్యమ ఆకాంక్షల వేదిక మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సెక్రటరీ మమ్మల్ని అందరినీ విలిసి చర్చలు చేసినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పినాం విద్యా రంగంలో సమలమైన మార్పుల కోసం వైద్య రంగంలో సమలమైన మార్పుల కోసం ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఉద్యమకారులకి గుర్తింపు కోసం అమరవీరుల కుటుంబాలకి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం కల్పించాలని ఈ మధ్య కాలంలోనే నేను సెక్రటరీ పిలిచినప్పుడు కూడా మేము స్పష్టంగా చెప్పినాం కానీ దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు అయింది కాబట్టి అవి ఎక్కడ ఇష్ట మెడక్కడే అయిపోయింది రాసుకొని అయితే రాసుకున్నారు ఆయన ఓఎస్ ఆయన పిఎస్లో అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ అధికారి సుధర్ రెడ్డి ఇంకా అనేక మంది అక్కడ ఉన్న వాళ్ళు రాసుకుని అయితే రాసుకున్నారు కానీ ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఒక్క అడుగేసినట్టు కూడా కనపడతలేదు అవన్నీ పక్కన పెడితే ఈ మధ్యకాలంలో విభజన ఒప్పంద హామీలు అనే పేరుతోటి అరి గురు శిష్యులా తోడు దొంగల ఓటు నోటి కేసులో ఏమని ఎటువా ఏదైనా పక్కన పెట్టినా కానీ వాళ్ళు విభజన ఒప్పంద చట్టం అమలు పేరుతోటి వాళ్ళు పూలే ప్రజాభవన్లో వాళ్ళు కలుసుకోవడం జరిగింది మేము అప్పుడు కూడా చెప్పినాం మీరు కలుసుకోవడానికి ఏ బాధ్యపతిక కలుచుకుంటా ఉన్నారు ఏ విధంగా కలుచుకుంటా ఉన్నారు ఏ అంశాల మీద చర్చ చేయాలనుకుంటున్నారు అని ఎంత మొత్తుకున్నా మనం మనం ఒత్తుకోవడం అనేది కూడా అంత అరణ్య రోజు అయిపోయింది అప్పుడు వాళ్ళైతే కలుసుకున్నారు అది కోడి మాంసమో కుక్క మాంసము మేక మాంసము గొర్రె మాంసము వాళ్ళ పేర్లు బిర్యాలు ఏం తిన్నారో కానీ అక్కడ ఏం చర్చ చేసినట్టయితే మనకి బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు ఏం చెప్పలే మా మేము దాని తర్వాత అసలు విభజన ఒప్పంద చట్టంలో తొమ్మిదిన్నర ఏండ్లు తొమ్మిదిన్నర ఏండ్లు రావు ఏం పిక్కిండు ఏం చేసిండు అనేది మాకైతే తత్తు పట్టలే అక్కడ ఉన్న ఐదు సంవత్సరాలు పాలన చేసిన చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ఏం చేసిండో ఏపీ ఏ చేస్తుండో ఏం మాకు అర్థం కాలే దాని తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం చేస్తుండో కూడా మాకు అర్థం కాలే అర్థం కాక ఈ విభజన ఒప్పంద చట్టంలో ఉన్నటువంటి వాళ్ళు చూపించు విభజన ఒప్పంద చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలని మరోసారి తెలుసుకోవడం ప్రయత్నం చేస్తే పదమూడు చర్చలుగా ఉన్న విభజన ఒప్పంద చట్టం తొంభై మూడు సెక్షన్లుగా ఉన్న ఈ విభజన ఒప్పంద చట్టంలో మరి ఆ పూలే ప్రజాభవన్ కూర్చొని వాళ్ళు మాట్లాడిందంటూ ప్రెస్ మీట్లోకి వచ్చి వాళ్ళు చెప్పిందాంట్లో మాకేమి అందుబట్టలే అయితే వాళ్ళు మాట్లాడిన దాన్ని తర్వాత మనం తెలుసుకుంటే గురించి మాట్లాడుకున్నారు హైదరాబాద్లో ఢిల్లీ తరాలో ఆంధ్రప్రదేశ్ భవన్ని ఏర్పాటు కోసం ఆయన భూమి కేటాయించని అడుగుతాడట ఈయన కేటాయిస్తానని ఈయన హామీ ఇస్తాడట దాంతో పాటు విభజన ఒప్పంద చట్టంలో లేనటువంటి కొన్ని అంశాలని వాళ్ళు మాట్లాడుకున్నారు అయితే ఈరోజు ఈ విభజన ఒప్పంద చట్టంలో ఉన్న తొమ్మిదవ షెడ్యూల్ కానీ విభజన ఒప్పంద చట్టంలో ఉన్న పదవ షెడ్యూల్ కానీ ఒక ఇక్కడనే మీరు పేర్చే కూర్చున్నది ఇది ఇప్పుడు కాదు వీళ్ళు కొంతమంది బట్టినట్టు ముఖ్యమంత్రుల కమిటీ ఆట మంత్రుల కమిటీ ఆట అధికారుల కమిటీ ఆట కొండంత రాగం తెలిసి ఏదో చేసినట్టు అయిపోయింది మొన్న జరిగిన సమావేశం ఇది చంద్రబాబు నాయుడు రావు రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పదిహేనులోనే ముఖ్యమంత్రులు కమిటీ ఏర్పాటు చేసిండ్రు అప్పుడు కూడా కేబినెట్ అక్కడ మంత్రులు ఇక్కడ మంత్రులు కమిటీలు వేసుకున్నారు అప్పుడు కూడా అక్కడ అధికారులు ఇక్కడ అధికారులు కమిటీలు వేసుకున్నారు తెలకపోతే హైకోర్టు కేసులే చెండు తెలకపోతే సుప్రీంకోర్టు కేసులే చెండు ఆర్టీవీ ఆర్టీసీ మీద విద్యాశాఖ ఉన్నత విద్యా శాఖ గురించి కూడా కేసులు వేసుకున్నారు ఇలా మనం అడుగుతున్నది ఆ కేసులు ఎక్కడ పోయినాయి హైకోర్టు కేసులు ఎక్కడ పోయినాయి సుప్రీంకోర్టు కేసులు ఎక్కడ పోయినాయి విద్యుత్ విద్యుత్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఆ రోజే ఇరవై ఆరు వేల కోట్లు మాకు మీరు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చింద్రు అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మాకు ఆరు వేల కోట్లు ఇవ్వాలని వాళ్ళు ఒక నివేదిక ఇచ్చింద్రు ఆంధ్రప్రదేశ్ చర్చకు సంబంధించి ఇక్కడే కోటిలో ఉన్నటువంటి దాని మీద మాకు వాటా ఉందని వాళ్ళు ఆ రోజు తేల్చి పెట్టి కూర్చున్నారు కర్ణాకలో ఉన్నా ఆర్టీసీ హాస్పిటల్ మీద మాకు వాటా ఉందని ఆంధ్రాబాద్ వాళ్ళకుంటాడు వాళ్ళకున్నది అయితే ఈరోజు సుప్రీం కేసుల గురించి మాట్లాడరు హైకోర్టు కేసుల గురించి మాట్లాడరు ఆర్టీసీ ఒప్పందం గురించి మాట్లాడరు విద్యుత్ ఒప్పందం గురించి మాట్లాడరు కానీ వీళ్ళకట మూసీ మీద వాళ్ళకు వాటా కావాలట హైదరాబాద్ లో ఢిల్లీ పురాణలో ఆంధ్రప్రదేశ్ భవన్ కట్టుకోవడానికి ఇక్కడ వాళ్ళకి కొన్ని వే కొన్ని ఎకరాల భూమి వాళ్ళకి కావాలట వాడు అడుగుతున్నటబ్బు అన్నట్టు ఇలా మనం అడుగుతుంది ఏంటంటే చాలా వివరంగా మనందరం కూడా చదవాలి తొమ్మిదవ షెడ్యూల్ చదవాలి పదవ షెడ్యూల్ చదవాలి ఈ తొమ్మిది పది షెడ్యూల్ చదవకపోతే మనం ఆగమైపోతాం వాళ్ళు ఆగం చేస్తారు మనందరం కూడా ఈ పది సంవత్సరాలు కేసీఆర్ కి అప్ప చెప్పినాం అక్కడ చంద్రబాబు వాళ్ళ అప్ప చెప్పిండు జగన్మోహన్ రెడ్డికి అప్ప చెప్పిండు ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈ పగడి వేసు గాండ్ ఈ దారితోపిడి గాండ్లో తెలంగాణ సంపదని దోచుకోవడానికి మరో కుట్రల భాగంగా ప్రయత్నాలు చేస్తున్నారు ఇది కేసీఆర్ తోటో హేమంతెడ్డితో మన కొట్టాట కాదు ఇవాళ తెలంగాణని దోచుకోవడానికి వచ్చినటువంటి ఈ ఈ పులి కొత్త ఏసంగట్టి నేను పులిని కాదు నేను పిల్లిని అని చెప్పి వస్తున్నటువంటి ఈ పగటి వేసగాళ్ళ గురించి కనుక మనం మాట్లాడుకోకపోతే చర్చించకపోతే తెలంగాణ నాశనం అయిపోతుంది తెలంగాణ తల్లికి మరోసారి సంఖ్యలు వేయడానికి వాళ్ళు చాలా తొందరపడి వాళ్ళు ప్రయత్నాలను కోలుకుంటా ఉన్నారు మన తెలంగాణ తల్లిని అంగట్లో సరుకు చేసి బేదం వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి మనం కళ్ళొప్పగించి చూస్తూ ఊరుకుందామా నోటికి తాళ నేర్చుకొని మనం నిమ్మకు మనం ఉందామా ఇది బాధకుల పంచాయతీ కాదు తెలంగాణ ప్రజల పంచాయతీ ఇది నేను కేసీఆర్ పంచాయతీ కాదు ఇది ఐపీఎస్ అది ఐఏఎస్ పంచాయతీ కాదు అధికారుల పంచాయతీ కాదు ఎమ్మెల్యేల పంచాయతీ కాదు ఎంపీల పంచాయతీ కాదు ప్రజాప్రతినిధుల పంచాయతీ కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పంచాయతీ వాడు ఎవడో ఎంపీ చూసుకుంటాడు వాడు ఎవడ ఎమ్మెల్యే చూసుకుంటాడు ఆ క్యాబినెట్ మంత్రులు చూసుకుంటారు ఆ క్యాబినెట్ చూసుకుంటుంది ఆ లేఖలు చూసుకుంటారు ఐపీఎస్ లు చూసుకుంటారు అనుకుంటే తెలంగాణ తల్లిని నడి బజార్లో లో అంగడి బొమ్మలు చేసి అమ్మడానికి సిద్ధమవుతున్నారు అవుతున్నారు మరి మన ఉద్యమకారులని రెండు వందల యాభై గజాల కోసం మనం ఇంకా అప్లికేషన్ పెట్టుకొని కూర్చుందామా ఉద్యమకారులు చెప్పుకోవడానికి తల్లి తెలంగాణని తెలంగాణ తల్లిని అంగడి బొమ్మలు చేస్తుంటే రెండు గజాల కోసం మనం అప్లికేషన్ పెట్టుకుంటా కూర్చుందామా ఇదే నా ఉద్యమ అంటే ఇదే రాత్ర అంటే మంత్రుల కోసం మంత్రి పదవుల కోసం ఎమ్మెల్యే పదవుల కోసం ఎంపీ పదవుల కోసం దిక్కుమారిన సర్పంచులు ఎంపీటీసీలు జెసిలు ఎంపీల కోసం కోసం కార్పొరేషన్ల కోసమే మనం పాకులాడుకుంటూ కూర్చుందామా ఇది రేవంత్డు తప్పు చేసిన కేసీఆర్ తప్పు చేసిన కేటీఆర్ కోటలు తప్పు చేసిన కేటీఆర్ కుటుంబం కేసీఆర్ కుటుంబం తప్పు చేసిన మనం ప్రశ్నించాలి ఆ ప్రశ్నించే దమ్ము సత్తా మన వీరుడు సూర్యుడు మనకు నేర్పించిండు కాబట్టి ఈ పేజీ పాలకులకు మాత్రం కాదు పాలకుల మార్పిడి కోసం కాదు తెలంగాణ తెచ్చుకున్నది పాలనలో మార్పు కోసం తెలంగాణ తెచ్చుకున్నాం దుఃఖకారుల మార్పు కోసం కాదు దండాల మార్పు కోసం కాదు ఆనాడు అమ్మానే పిలుపుని నోచుకోకుండా బగభగవల్లే మంటల్లో ఆవుతైంది ఇటువంటి మార్పు కోసం కాదు ఇటువంటి పాలన కోసం కాదు రెండు వేల ఒకటికి ముందు కానీ రెండు వేల ఒకటి తర్వాత కానీ తెలంగాణ ఉద్యమం ఇప్పుడు చెప్తున్నట్టు నీళ్లు నిధులు నియామకాల కోసం కాదు తెలంగాణ ఉద్యమం వచ్చింది అరే ఈ రాష్ట్రంలో ఎనభై శాతం ప్రజలకి భూమి లేదు నీళ్ళు తెచ్చుకుని ఎత్తు మీద పోసుకుంటావా ఏం చేస్తావు ఎక్కడ పోస్తావు ఇప్పటి మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చూస్తే చివరిగా ఉంది అక్షరాశ్వతలో తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు అక్షరాశ్వతలు వెనుకబడి ఉన్నాం భూమి లేకుండా ఉన్నాం సంపద కొల్లగొట్టబడుతున్నది కాబట్టి విద్యారంగంలో సమూలమైన మార్పుల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం రైతు రంగంలో సమూలమైన మార్పుల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం తెలంగాణ సంపద అది భూ సంపద అటవీ సంపద కణిజ సంపద మానవ సంపద తెల సంపద ఇది తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు చెందాలనే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం అట్టనే తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ ఈ సంపద పైన హక్కు సంపాదించాలని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం దీంతో పాటు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని సెల్ఫ్ రెస్పెక్టుని కాపాడుకోవడం కోసమే తెలంగాణ ఉద్యమాన్ని మనం ప్రారంభించడం మన పుట్టిన గడ్డ మీద ద్వితీయ శ్రేణి పౌరులుగా బతకాల్చిన పరిస్థితి వచ్చిందని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం కానీ ఇది పాలకుల కోసం ఎమ్మెల్యే సీట్ల కోసమో ఎంపీ పదవుల కోసమో మంత్రి పదవుల కోసమో ముఖ్యమంత్రి పదవి కోసమో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించలే కాబట్టి దయచేసి మన తెలంగాణ తల్లిని మరోసారి తెలంగాణ ఇతర పాలకులు దోపిడీదారులు హంతకులు మరోసారి నక్క జపం చెప్పుకుంటూ నక్క వేషం కట్టి తెలంగాణలో కాలు ముంపడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకట రెడ్ కార్పెట్ వేసి మన ఆహ్వానాలు బలకాలనా ఇదేనా మన తల్లి మనకు నేర్పింది ఇదేనా మనకి తెలంగాణ ఉద్యమం నేర్పింది అమరవీరులు నేర్పింది ఇదేనా దయచేసి ఇది పదవుల కోసం తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష వేదిక ప్రారంభంగానే ఎవరికి పదవులు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలో వేదిక ప్రారంభంగానే పదవులు కావాలనుకుంటే అది కేసీఆర్ దగ్గర పోయో హేమంత్ రెడ్డి దగ్గర పోయో అక్కడ మీరు జపం చేసుకోండి కానీ అమరవీరుల ఆశయ సాధన కోసం తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల కోసమే ఇది ఏర్పడింది ఇది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి ఇది అందరినీ ప్రశ్నిస్తుంది ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అది కేసీఆర్ కో రేవంత్ రెడ్డికో కాంగ్రెస్ కో బిఆర్ఎస్ కో ఇంకొసమో ఏర్పడింది కాదు కాబట్టి మన తల్లి రుణం తీర్చుకోకపోతే మన పుట్టుకకి అర్థం లేదు మానవ జన్మకి తెలంగాణ అని చెప్పుకోవడానికి మనకు అర్హత లేదు ఎవరైనా నేను తెలంగాణ సన్స్ ఆఫ్ సంస్థాప్తి స్థాయిల్ని ఈ భూమి గుర్తుంటే అని చెప్పుకోవాలంటే పాలకుడు ఎవడైనా కావచ్చు జెండా ఏదైనా కావచ్చు పార్టీ ఏదైనా కావచ్చు ప్రశ్నించడం నేర్చుకోవాలి అడగడం నేర్చుకోవాలి తప్పు చేస్తే నిలదీయడం నేర్చుకోవాలి అధికారమై నేరస్తుని చేస్తుంటే నోరుండి ఊరక కూర్చున్న ప్రతివాడు నేరస్తుడతడు మనం నేరస్తులు కాకుండా ఉండాలంటే మంచి చేస్తే మంచి అని చెప్తాం వాడు ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ ఏ జెండా కానీ వాడు ఏ కులమైన కానీ మతం ఏమితమైనా కానీ వాడు మంచి చేస్తే మంచి అని చెప్తాం తప్పు చేస్తే మాత్రం ఆ పార్టీలో ఉన్నా ఏ పార్టీలోనే ఉండండి మీరు ఏ పార్టీలోనే ఉండండి మీరు కాంగ్రెస్లో ఉండండి బీఆర్ఎస్లో ఉండండి బీజేపీలో ఉండండి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండండి లక్షల పార్టీలో ఉండండి బిఎస్పిలో ఉండండి ఏ వృత్తిలోనైనా ఉండండి చేస్తే ప్రశ్నించకపోతే మనం తెలంగాణ ముద్దు బిడ్డలం కాదు కాబట్టి దయచేసి ఈ తొమ్మిదవ షెడ్యూల్లో ఈ పదో షెడ్యూల్ని మనందరం చదవాలి విభజన ఒప్పంద చట్టంలో ఇంకా పూర్తిగానే అంశాలు ఏంటి అమలు కాని ఏంటి అమలు చేసుకోవాల్సిన ఏంటి సుప్రీం కోర్టులో ఉన్న కేసులు ఏంటి హైకోర్టులో ఉన్న కేసులు ఏంటి ఆంధ్ర నుంచి మనకి రావాలన్నా మనం అందరికి ఇవ్వాలన్నా ఒకవేళ ఇవ్వాల్సి ఉంటే ఇద్దాం తెచ్చుకోవాల్సి ఉంటే కొట్టాడి తెచ్చుకుందాం బదిలాడి కాదు బదిలీ తెచ్చు కాదు కొట్టాడి తెచ్చుకుందాం వాడు జగన్మోహన్ రెడ్డి అయినా వాడు చంద్రబాబు నాయుడు అయినా కొట్టాడి తెచ్చుకుందాం ఆ హక్కు మనకుంది కాబట్టి దయచేసి అందరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ముద్దిజీవులు మనకు నీ పుస్తకాలు విభజన ఒప్పందం చట్టం మీద మాడ ముస్ దగ్గర రాస్తుంది కానీ ఇంకా వేరే వాళ్ళు రాసిన పుస్తకాలు వచ్చినాయి మార్కెట్లు దొరుకుతాయి ప్రస్తుతం చదవాలి తెలుసుకోవడం నేర్చుకోవాలి ముద్దునే జిందాబాద్ కొట్టడం ముర్తాబాద్ కొట్టడం మనకు బాగా అలవాటు అయిపోయింది అరే మనం ఎందుకు జిందాబాద్ కొట్టాలి అరే ఒకసారి కేసీఆర్ కి జిందాబాద్ అంటారు ఒకసారి రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటారు అరే తెలంగాణకి జిందాబాద్ అంటాం తెలంగాణ తల్లికి దిందా అట్లా మనం అనడం నేర్చుకోవాలి కాబట్టి దయచేసి ఆ నేపథ్యంలో ముందుకు పోదామని ముందుకు పోవడానికి ఇది తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక ఇది ఎవరి కోసం ఏర్పడింది కాదు ఎవరి భజన చేయడానికో ఎవరి జిందాబాద్ కొట్టడానికో ఎవరి ముత్తాబాద్ కొట్టడానికో ఒకరిని ఒకరించి ఇంకోని ఎక్కి ఎక్కించడానికి కాదు తెలంగాణ అమరవీరుల ఆశయాలు సాధన కోసం ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఏర్పడిందని మనమందరం తెలియజేసుకుంటూ నేర్చుకుంటూ మనం ఇంకా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం అంతా తెలుసుకొని మనం మూర్ఖంగా ఉండాల్సిన అవసరం లేదు మనం నిరంతర విద్యార్థులమే చాలామంది అంటూ ఉన్నారు ఎప్పుడు మనకి ఇదే పనేనా ఎప్పుడు ఇదే ఉద్యమాలు చేయాలి అని నేను అందరికి చెప్పేది ఒకటే రోజు ముఖం నడుకున్నట్టు రోజు స్నానం చేసినట్టు మన పని ఇదే నా పని ఇదే అందరి పనిదే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా పని ఇదే మనం రోజు స్నానం చేసినట్టు రోజు ముఖం గడుకున్నట్టు రోజు అన్నం తిట్టనట్టు రోజు తొడ్డిపోయినట్టు రోజు మన కాలకృత్యాలు తెచ్చుకున్నట్టే మంత్రసాని పాత్ర పోషిద్దాం మంత్రసాని పాత్ర పోషిద్దాం తల్లి ఉంటుంది ప్రసవేదన ఉంటుంది తుడి నెప్పుల తల్లి ఉంటుంది మంత్రసాని పాత్ర పోషించడానికి మనం ఉందామని ఉంటామని ఉండడానికే ప్రయత్నం చేస్తామని నేను రెండు చేతులు జోడించి ఈ అమరవీరుల ఆసే సాధనలో మన కొన ఊపిరి వరకు ఉంటే ఏ చేయకుండా ఏ పాలకుల ఏ పాలకులకి మనం వాళ్ళిచ్చే పదవులకు ఆల్చపడకుండా ఉండాలని ఉంటామని అట్లా ఉండడమే కోరుకుంటూ ఒకవేళ ఎప్పుడైనా ఈ ఈ పాశ యాదగిరి కూడా ఈ విట్టలు కూడా ఈ పాలకులకు భద్ర చేస్తే మొదటి నిలు తాగితే ఇచ్చే పదవులకు ఆశపడి అంగలాచుకుంటూ తిరిగితే మమ్మల్ని కూడా ప్రశ్నించాలని కోరుకుంటూ నేను మోస్తున్నాను